హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈరోజు ఇలా స్కూల్ యూనిఫామ్ టాప్స్ కుట్టుకోవడం ఎలాగో చూద్దామండి. కుట్టుకోవడం ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేశాను కదండి. ఇప్పుడు కటింగ్ వరకు చెప్తాను. దీనిలో ఇప్పుడు ఈ సైజులు కొలతలు అన్నీ నేను చెప్తానండి. దీన్ని చూసుకుని దీనికన్నా కొంచెం పెద్ద అయినా చిన్న అయినా మీరు పెంచుకుని లేదా తగ్గించుకుని కుట్టుకోవచ్చండి. ఓకే అండి, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకో విషయం ఏంటంటే కస్టమర్లు దీనికి మూడు డ్రెస్సులు అవుతాయి అని చెప్పి అంటున్నారండి. మూడు అవ్వండి, రెండే అవుతాయి. ఇప్పుడు ఈ కటింగ్ మొత్తం చూడండి, మీకు అర్థం అవుద్ది. ఇప్పుడు మనం కట్ చేసేది స్కూల్లో ఫ్రీగా ఇస్తున్నారు కదండి యూనిఫామ్స్, ఆ క్లాత్ అండి. ఆ క్లాత్ వచ్చేసి పెద్ద పన్నా వస్తుంది ఇట్లా. ఈ పెద్ద పన్నాని మనకి ఫోల్డ్ ఇలాగే వస్తుంది అనమాట. అంటే సగానికి మడతేసి, పెద్ద పన్నా కాబట్టి సగానికి మడతేసి వస్తుంది. ఆ సగానికి ఉన్నదాన్ని మళ్ళీ ఇంకో ఫోల్డ్ వేసుకోవాలి డ్రెస్కి. అంటే పన్నాలోనే మనకి రెండు పార్ట్లు వచ్చేస్తాయి, ఫ్రంట్ బ్యాక్. నేనైతే ఏం చేస్తానంటే రెండు డ్రెస్సులు కాబట్టి రెండు ఒకే అది కాబట్టి ఇలా డబల్ తీసేసుకుంటాను. ముందు ఫ్రంట్ పార్ట్లు, తర్వాత బ్యాక్ తీసుకుంటాను. దీనికోసం ఇలా ఇప్పుడు నాలుగు మడతలు వచ్చేలాగా, ఆల్రెడీ పన్నా మనకి రెండు పన్నా రెండు మడతలుగా వచ్చేసింది కదా, దాన్ని నాలుగు మడతలు వచ్చేలాగా వేసుకుని ఇలా నీట్గా ఒకసారి చేసుకుని ఇప్పుడు డ్రాయింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రెస్కి నేను ఇట్లా డ్రాయింగ్ వేస్తాను కదా, ఇప్పుడు కింద గీసేది కిందకు వస్తాను డ్రెస్కి, అంటే నాకు కుడి పక్కన ఇక్కడ నుంచి అంటే ఒక అంగుళం కిందకి మడతకు పెట్టుకుని అక్కడ నుంచి టేప్ పెట్టుకోవాలి. డ్రెస్ పొడవు ఎంతో అంత. ఇప్పుడు ఈ డ్రెస్ పొడవు వచ్చేసి ముప్పై ఏడు. టేప్ ఇలా ముప్పై ఏడు పెట్టుకుని కరెక్ట్గా ముప్పై ఏడు పెట్టుకుని తర్వాత మళ్ళీ దీన్ని కుట్టాలి కదా, దానికోసం ఒక అరంగుళం ముప్పై ఏడున్నరకు మార్క్ పెట్టుకోవాలి. ఆ టేప్ అలాగే ఉంచి ఈ సైజుకి వచ్చేటప్పటికల్లా పావు తక్కువ ఏడు పెట్టుకోవాలి చంకకి. నడుము పదమూడున్నర, కట్స్కి వచ్చేసి పంతొమ్మిది, కట్స్ అంటే సీటు. ఇలా పెట్టుకుని అడ్డంగా గీతలు కొట్టేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే పొడవు, చంక, నడుము, సీటు, ఈ నాలుగిటి కోసం గీతలు కొట్టుకున్నాం. తర్వాత కింద బెల్, దీనికి వచ్చేసి నేను పదకొండు పెడుతున్నాను, అంటే మడత మీద ఇరవై రెండు వస్తుంది టోటల్. తర్వాత సీట్ వచ్చేసి పంతొమ్మిది, అంటే పంతొమ్మిదిలో సగం తొమ్మిదిన్నర పెట్టాను, ఒక అంగుళన్నర ఖర్చుకి. నడుము వచ్చేసి పదిహేను, ఏడున్నర పెట్టి ఎక్స్ట్రా పెట్టాను. చెస్ట్ వచ్చేసి పద్దెనిమిది, అంటే తొమ్మిది పెట్టి ఎక్స్ట్రా ఒక అంగుళన్నర ఖర్చు పెట్టాను. ఇప్పుడు ఇవన్నింటినీ మనం డ్రాయింగ్ వేసుకోవాలి స్కేల్తో. స్ట్రైట్గానే పెట్టుకోవాలండి స్కేలు, స్ట్రైట్గా పెట్టి అలా పెట్టుకోవాలి. స్ట్రైట్గా అంటే గీతకి లైన్గా వచ్చేటట్టు. స్కేలు ఒక సైడ్ రౌండ్ ఉంటుంది, ఒక సైడ్ లైన్గా ఉంటుంది. ఆ లైన్గా ఉన్న పక్కనే ఇలా పెట్టుకుని వేసుకోవాలి. మీరు రౌండ్ పక్క వేస్తే మళ్ళీ షేప్ తేడా వస్తుందండి. అలా కాకుండా లైన్గా ఉన్న పక్కనే గీతలు కొట్టుకోండి. ఇప్పుడు పైన షోల్డర్ పెట్టుకోవాలి. షోల్డర్ అంటే మామూలు డ్రెస్కి వేరు, దీనికి వేరు. ఇప్పుడు ఇది కాలర్ కాబట్టి నెక్కు వచ్చేసి మూడున్నర పెట్టాలి. ఆ తర్వాత షోల్డర్ ఏడు. ఇప్పుడు ఈ రెండు గీత కొట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదు అంగుళాలు డౌన్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను టేప్ పెట్టాను చూసారా క్రాస్గా, అలాగే పెట్టాలి. నిలువుగా అయితే నాలుగు అంగుళాలే వస్తుంది. ఆ తర్వాత రౌండ్ గీసుకోవాలి. తర్వాత చంక కూడా రౌండ్ గీసుకుని ఇది ఎలా ఉందో, ఇప్పుడు నేను డ్రాయింగ్ చేసింది ఎలా ఉందో అదే రకంగా కట్ చేసుకోవాలి మెడ దగ్గర నుంచి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది ఫ్రంట్ పార్ట్లు రెండు వస్తున్నాయి దీంట్లో. అంటే ఇప్పుడు ముప్పై ఎనిమిది అంటే సుమారుగా మీటర్ అనుకోండి. మీటర్లో రెండు పార్ట్లు వస్తున్నాయి మనకి. ఇప్పుడు స్కూల్ డ్రెస్ క్లాత్ వచ్చేసి మూడున్నర ఇస్తారు.
ఇప్పుడు మీటర్లో ఫ్రంట్ పార్ట్లు వచ్చేసినాయి కదా అనేసి మూడు మీటర్లన్నరలో మూడు పార్ట్లు చేసి అర మీటర్ల చేతులు వచ్చేలాగేం రాదండి. చూడండి, ఇప్పుడు ఇది మీటర్ కరెక్ట్గా ముప్పై ఎనిమిది అంగుళాలు అంటే మీటరు. మళ్ళీ కింద ఖర్చుకి పైన ఖర్చుకి పోను మీటర్ మీద ఒక ఐదు పాయింట్లనే పడుతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్లకి మీటర్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలా మొత్తం కట్ చేసుకోండి. అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది కస్టమర్లు మోటార్స్లో అవుతాయండి, మాకు మేడం చెప్పారండి, సార్ చెప్పారండి, మీరు అవుతాయండి, మీరు ఎందుకు కుట్టట్లేదు అంటున్నారు. ఒకవేళ ఇది అయితే మనం కుట్టామనుకోండి, మన కుట్టుకూలన్నా వస్తుందండి. మిగిలింది అనుకోండి మనం ఏం చేసుకుంటామండి, అదే వేరే ఏదో కాలేజీలో ఏదైనా అయితే మళ్ళీ మనం అమ్ముకుంటే డబ్బులన్నా వస్తాయండి. ఇది ఫ్రీగా ఇచ్చే క్లాత్ మన దగ్గర ఎవరు కొంటారండి ఒకళ్ళు మిగిలిన. అందుకని మేము కూడా ఏం చేస్తామంటే ఒకవేళ క్లాత్ మిగిలిద్ది అనుకుంటే మూడు అయితే మూడు, నాలుగు అయితే నాలుగు కుట్టేసేస్తాం. కానీ తక్కువ చెప్పుకోం కదండి, అది కూడా అర్థం చేసుకోవాలి కస్టమర్లు. తర్వాత ఇప్పుడు ఇది ఎక్కడెక్కడికో మనం మళ్ళీ మార్కులు పెట్టుకోవాలి. ఇది కట్ చేసిన తర్వాత ఇది ఫ్రీ క్లాత్ కాబట్టి మనం ఎవరికైనా అమ్ముతామంటే తీసుకోరండి. కాబట్టి మిగిల్చుకుని పక్కన పెట్టుకునే కన్నా డ్రెస్ అయిపోయింది అనుకో కుట్టుకూలైనా మనకు వస్తాయి. అందుకని అలాగే చూస్తారు, ఏ టైలర్ అయినా అలాగే చూస్తారండి, అది నేననే కాదు ఎవరైనా. ఓకే అండి, ఇప్పుడు ఇలా అయిపోయింది కదా. ఇలా అయిపోయిన తర్వాత అదే ఫోల్డ్ని ఇలా ఇప్పుడు ఇందాక ఉన్న మాట ప్రకారంగా తీసుకుని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ అని ఏం వేసే పని లేదండి, సేమ్ ఫ్రంట్ ప్రకారం వేసుకోవాలి. చంక మెడ వరకు తేడా ఉంటుంది. ఇప్పుడు అది ఎలానే చూడండి ఒకసారి, అంటే ఫోల్డ్ కరెక్ట్గా ఉన్నాయి లేవు లోపల పక్కనే చూసుకుని సమానంగా చూసుకుని ఇప్పుడు వేసుకోవాలి. ఇది చెప్తున్నాను కదండి, రెండు డ్రెస్సులు ఒకే అది ఒకేలాగా ఉన్నాయి కాబట్టి మొత్తం కలర్ కూడా ఇలా వేసాం. అదే ఇప్పుడు విడివిడిగా అయితే అంటే క్లాత్ ఒక డ్రెస్ ఒకటి ఇంకోటి వేరైతే వేరు వేరుగానే వేసుకోవాలి, అది కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను రెండు ఒకేసారి కట్ చేశాను కానీ ఇలా కట్ చేయకండి. ఫస్ట్ సమానంగా పెట్టుకుని తర్వాత కింద తీసేసుకోండి, తర్వాత సైడ్ కూడా కట్ చేసేసుకోండి. అంటే ఇక్కడ మీకు దీనిలో కనిపించట్లేదు అనుకుంటున్నాండి. ఇప్పుడు మన కటింగ్ ఎక్కడ వరకు వస్తుంది అనేది మీకు కరెక్ట్గా తెలియట్లేదు, రెండు ఒకేలాగా ఉండడం వల్ల తెలియట్లేదు. నేనైతే ఎక్స్ట్రా ఉన్నది సమానంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా షోల్డర్ కూడా సమానంగా కట్ చేసుకుని చంక మాత్రం ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలి బ్యాక్ కాబట్టి. మనం ఫస్ట్ ఫ్రంట్ తీసాం కాబట్టి ఫ్రంట్ తీయాల్సిన గుంట కూడా తీసేసాం, అందుకని బ్యాక్ సమానంగా కట్ చేసాం. తర్వాత షోల్డర్ ఎక్కడ కల్లా ఒక డాట్ పెట్టుకోవాలి, సెంటర్ డాట్ పెట్టుకోవాలి, అంతేగాని బ్యాక్ నెక్ కట్ చేయకూడదు. ఇప్పుడు పార్ట్ చూసారు కదా, మిగతా అన్ని కట్స్ దగ్గరికి నడుం దగ్గరికి అన్నీ మార్కులు పెట్టేసుకోండి, అంటే బ్యాక్ ఫ్రంట్ సమానంగా రావడం కోసం. చూసారు కదా, ఫ్రంట్ దానికి నెక్లు కట్ చేసాం, బ్యాక్ దానికి నెక్ లేదు. ఇంకెప్పుడు చేతులు తీసుకోవాలి. ఇది వేస్ట్ అండి, ఇంక ఇది ఎందుకు పని చేయదు, పక్కన పడేసుకోవచ్చు. తర్వాత చేతులు తీయాలి. చేతులు కట్ చేయడానికి ఇందాక నాలుగు మడతల మీద ఉన్నదాన్ని ఇప్పుడు రెండు మడతలు వచ్చేలాగా తీయండి. ఇలా తీసేసుకుని ఫస్ట్ మనం రెండు చేతులు తీసుకుందాం. రెండు చేతుల కోసం ఇప్పుడు చంక మనం పాదొక్క ఏడు పెట్టాం కదా, దానికి ఒక అరంగుళం కలిపి ఏడు పావు ఎక్స్ట్రా ఖర్చుకి అంగుళన్నర వచ్చేలాగా మడతేసుకోవాలి. ఫస్ట్ ఏడు పావు పెట్టుకున్నాం, తర్వాత ఖర్చు కోసం అంగుళన్నర పెట్టుకున్నాం, అంత వచ్చేలాగా మడతేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇప్పుడు ఈ చేయి పొడవు వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. దీనికోసం ఫస్ట్ ఇప్పుడు నా కుడి పక్క నుంచి మొదలు పెడుతున్నాను. కుడి పక్కన సమానంగా వేసుకుని అక్కడ నుంచి చంకకి డౌన్ మూడు అంగుళాలు చాలు, దీనికి మూడు అంగుళాలు డౌన్ పెట్టుకుని తర్వాత చేయి పొడవు పదిహేను అంగుళాలు, ఖర్చుతో కలుపుకుని పదహారు పెట్టుకోవాలి. ఇక్కడ చేతులు వచ్చేసి ఐదు అంగుళాలు సరిపోద్ది, ఖర్చుకి అంగుళన్నర. ఇలా మార్క్ పెట్టుకుని ఇప్పుడు చేతులు కట్ చేసుకోవాలి.
స్కేల్తో ఇలా డ్రాయింగ్ వేసుకుని ఇంకా చేతులు కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసేది ఒక డ్రెస్కి కట్ చేస్తున్నాం చేతులు, అంటే రెండు చేతులు వస్తాయి. ఇది తీసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకో రెండు చేతులు కట్ చేద్దాం. ఇప్పుడు తర్వాత చేతులు కూడా తీసాక ముక్క ఎంత మిగులుతుందో చూడండి. ఆ ముక్కలో మళ్ళీ డ్రెస్ వస్తుందేమో మీకు అర్థమవుద్ది కదా, చూడండి. ఇప్పుడు నేను మూడు మీటర్న్నర వస్తుంది క్లాత్ అని చెప్పాను, అందరికీ అలా రాదండి. ఇప్పుడు ఇది నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలకి కాబట్టి ఇంత వస్తుంది, ఇంకా చిన్న పిల్లలకి ఇంకా తక్కువే వస్తుందండి. అలా క్లాత్ ఒక అర మీటర్ అలా వేస్ట్ అవుతుంది తప్ప దేనికి ఉపయోగపడట్లేదు. ఇంకేంటంటే ఇలా మిగిలిన ఇప్పుడు ఇది చేతులు చూడండి, చేతులు ఇలా ఫ్రంట్ డౌన్ తీసుకోవాలి. మామూలుగా ఇప్పుడు ఇది కాలర్ దానికైనా మామూలు దానికైనా ఫ్రంట్ డౌన్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి గుంట. తర్వాత ఇప్పుడు ఈ క్లాత్లో ఏమవుతుంది ఏంటంటే ప్రతి దానిలో ఒక పావు మీటర్ అర మీటర్ అలా వేస్ట్ అవుతుంది. అది దేనికి పనిచేయదు. అది జెంట్స్ వర్క్ అయితే ప్యాంట్లకి మళ్ళీ జేబులు వేయడానికి ఉపయోగించుకుంటాం ఆ క్లాత్ని. ఇంకా లేడీస్కి అయితే అలా వేస్ట్గా అయిపోతున్నాయి. ఇప్పుడు దానిలో ఒక ముక్క దీనిలో ఒక ముక్క కుడదామన్నా మళ్ళీ జాయింట్లు వేసి కుట్టాల్సి వస్తుంది. అంత జాయింట్లు వేసి చేసేంత ఖాళీ ఉండదు కాబట్టి ఇప్పుడు అలా చేయట్లేదండి. అలా చేసినా ఇప్పుడు ఆ డ్రెస్ ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోతే వాళ్ళకి వచ్చినాయి కదా మోటార్స్లు, మాకెందుకు రాలేదని కూడా అడుగుతారు కస్టమర్స్. అలా కూడా ప్రాబ్లం అవుతుందండి. అలా కాకుండా వచ్చిన ముక్కను పక్కన పడేసుకోవడం బెటర్ అండి. ఇప్పుడు ఒక దాన్ని తీసాం కదా, తర్వాత ఇప్పుడు ఇంకో దాన్ని తీస్తున్నాను. అంటే ఒక డ్రెస్కి చేతులు తీసాం, ఇంకో డ్రెస్ కూడా చేతులు తీస్తున్నాం. ఇప్పుడు మనం రెండు కదా కుట్టేది. అలా ఇప్పుడు నేను కట్ చేసే క్లాత్ మూడున్నర వచ్చింది కాబట్టి ఇంత వేస్ట్ వచ్చిందండి. కొన్ని మూడే వస్తున్నాయి. ఆ మూడు వచ్చినప్పుడు ఇంత వేస్ట్ కూడా రాదండి. రెండు డ్రెస్సులు కట్ చేసాక కూడా ఇంత వేస్ట్ రాదు. ఇంకా రెండో డ్రెస్ కూడా చేతులు ఇలా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ముక్క చూసారు కదా, ఇది వచ్చింది. ఇప్పుడు ఈ ముక్కను పక్కన పెట్టేసుకుని మనం చేతులు కరెక్ట్ చేసుకుందాం. ముందు మనం ఒకటి కరెక్ట్గా కట్ చేసాం, అంటే ఫ్రంట్ డౌన్ అయ్యి తీసి కరెక్ట్గా కట్ చేసాం. ఇప్పుడు కింద దానికి ఇంకా ఏం లేవు. ఇప్పుడు దాన్ని కూడా అలా తీసుకుందామండి. రెండో డ్రెస్ కూడా అలా చేతులు క్లియర్గా తీసుకుందాం. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఇంక ఈ డ్రెస్ పక్కన పెట్టేసుకుని దీనికి కాలర్ వేసుకోవడం కూడా ఎలాగో చెప్తానండి. కాలర్ వేసుకోవడం నేను ఇంతకుముందు చేశానండి, అంటే వన్ వీక్ ముందు. వెంట వెంటనే చేద్దాం అనుకున్నాను, కానీ ఈ స్కూల్ డ్రెస్సులు బాగా ఎక్కువ ఉండటం, ఖాళీ లేకపోవడం చేయలేదండి. ఇంకా అయిపోతుంది, రెండు మూడు రోజులు ఎన్ని అయిపోతే ఇంకా వీడియోస్ కంటిన్యూ చేస్తాను. రేపు పొద్దున్న వీడియోలో ఫుల్ ఫ్రాక్ వీడియో కూడా చేస్తాను. ఇది అయిపోయిన వెంటనే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అది వీడియో కూడా అయిపోయింది. ఈ చేతులకి ఎక్కడెక్కడ కావాలి ఇలా డాట్స్ పెట్టేసుకోండి. ఇది అయిన తర్వాత షర్ట్లు కూడా చెప్దాం అనుకుంటున్నాను అండి, అది కూడా చెప్తాను. ఈ టైం కుదరక ఇలా చేస్తున్నానండి, ఇప్పుడు వీడియో చేయలేదు, ఇంకా అది కూడా చేస్తానండి. ఇప్పుడు ఇది కూడా హడావిడిగా హడావిడిగా చెప్పడం అవుతుంది మీకు. ఇది కొంచెం చూసారు కదా, ఇంత మిగిలింది ముక్క, కరెక్ట్గా అర మీటర్ వచ్చింది, ఆ యాభై ఐదు పాయింట్లు అలా వచ్చింది. ఇప్పుడు దీనిలో మనకి ఏ పార్ట్ వస్తుంది చెప్పండి? నిలువుగా అయినా సరే అడ్డంగా అయినా సరే ఏం రాదు. ఒక డ్రెస్కి ఒక పార్ట్ కూడా రాదు, ఇలా వేస్ట్ అయిపోతుంది. దీనిలో అయితే మహా అయితే చేతులు వస్తే రెండు చేతులు వస్తాయి, లేదంటే ఒక చేయి వస్తుంది ఈ బారుగొన్న ముక్కలో. మిగతా దానిలో బాడీ ఎక్కడ వస్తుంది చెప్పండి? నేనేం దీనిలో ముక్క తీసేసి మీకు చూపించట్లేదు, కరెక్ట్గా వచ్చిన ముక్కను వచ్చినట్టుగా మీకు చూపించాను. సరే అండి, ఇప్పుడు కాలర్ కోసం ఏం చేయాలంటే మనం ఎక్కువ పావు మీటర్ కానీ అర మీటర్ కానీ బకరం తెచ్చుకుంటాం కదా, దాన్ని అడ్డంగా మడతేస్తే ఎంత వస్తుంది అంటే మీ కొలతలో చెప్పాలంటే పంతొమ్మిది అంగుళాలు ఉంటుంది. అడ్డంగా ఇలా మడతేసినప్పుడు అంటే తొమ్మిదిన్నర ఉంటుంది. ఇలా టేప్తో కలిసి తొమ్మిదిన్నర ఉంటుంది.
దీనిలో ఫస్ట్ మనం కాలర్ కోసం పెట్టుకునేటప్పుడు మూడున్నర పెట్టుకోవాలి. అక్కడ నుంచి క్రాస్గా ఐదు అంగుళాలు డౌన్ పెట్టుకోవాలి. తర్వాత వెడల్పు నాలుగు అంగుళాలు పెట్టుకోవాలి. అంటే కా మనం చంకకి మూడున్నర పెట్టినప్పుడు ఇంకో అర అంగుళాలు కలుపు నాలుగు అంగుళాలు వెడల్పు పెట్టుకుని దాంట్లో ఇప్పుడు మనం కాలర్ గీసుకోవాలి. ఇప్పుడు ఇది రౌండ్ కాలర్ కాబట్టి ఇలా గీసుకోవాలండి. అది చైనా కాలర్ అయితే ఇట్లా చైనీస్ కాలర్ అని చెప్పేస్తారు కదా, అదైతే ఇలా అవసరం లేదు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇట్లా రౌండ్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఈ కాలర్ వచ్చేసి ముప్పావు ఇంచు వెడల్పు ఉండేలాగా చూసుకోవాలి. అంతకన్నా ఎక్కువ ఉన్నా మడత పడిపోద్దండి, వేసినా వేస్టే. అలా కాకుండా ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు దీన్ని బక్రం ఇలా కట్ చేసుకుని దీన్ని మళ్ళీ మనం అంటే ఈ డ్రెస్సులకు వచ్చేసి ప్యాంట్ క్లాత్ మీద అతికించుకుని వేసుకోవాలి. అలా ప్యాంట్ క్లాత్ మీద అతికించుకుని దీన్ని వేసుకోవాలి. కాలర్ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బక్రం దీన్ని నాలుగు అంగుళాలు తీసుకుంటే మనకి ఈ కాలర్ వచ్చింది. తర్వాత రెండో కాలర్ తీసేటప్పుడు ఇప్పుడు మనం ఫస్ట్ తీసిన కాలరు రెండో కాలర్కి మధ్యలో కొంత ముక్క వేస్ట్ అవుద్ది. ఇలా సమానంగా రాదండి. ఇప్పుడు కొంచెం అవతల జరుపుకుని మనం డ్రాయింగ్ వేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక ముక్క వేస్ట్ అయిపోద్ది. అలా వేస్ట్ అయినా పర్లేదు, దాన్ని అడ్జస్ట్ చేద్దామని చూడొద్దండి, కాలర్ షేప్ మారిపోద్ది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మళ్ళీ కాలర్ పెట్టుకుని గీసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండో కాలర్ అయిపోయాక మళ్ళీ మూడో కాలర్ తీసేటప్పుడు కూడా కొంత వేస్ట్ అవుద్ది. ఆ వేస్ట్ అయినా పర్లేదు, మళ్ళీ ఈ కాలర్ వేసుకుని కట్ చేసుకోవాలి. అట్లా బకరంలో మనం అన్ని కాలర్లు కట్ చేసుకుంటే అర మీటర్కి వచ్చేసి ఒక పది కలర్ల దాకా రావచ్చు జాగ్రత్తగా తీసుకుంటే. ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా మధ్యలో ఎంత మొక్క వేస్ట్ అయిందో, అలా వేస్ట్ అవుతూ ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు మీకు నేను రెండు కలర్ల వరకు చూపిస్తున్నాను. ఇప్పుడు అది మొక్క అంత మొక్క వేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని మనం బక్రం క్లాత్ని క్లాత్ మీద అతికించుకోవాలి. ఐరన్ బాక్స్ ఉంటే అతికించుకోండి, లేదంటే కుట్టు కూడా వేసుకోవచ్చు. నేను ఈ కాలరు పట్టీ కట్టడం నేను ఇంతకుముందు వీడియోలో చేశాను కదా, అది చూడండి మీకు అర్థమైపోద్ది. దీనిలో నేను కుట్టడం ఏం చూపించట్లేదండి, ఈ కటింగ్ వరకే చెప్తున్నాను. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కాలర్లు అతికించేసుకుని వీటిని కుట్టుకోవాలండి. ఐరన్ బాక్స్ ఉన్న వాళ్ళ వరకు ఇలా అతికించుకోండి. ఐరన్ బాక్స్ లేని వాళ్ళు మామూలు కుట్టైనా వేసుకోవచ్చు. ఇది అతికించేటప్పుడు కూడా ఈ బకరానికి ఒక సైడ్ గమ్ము ఉంటుంది. ఆ గమ్ము ఉన్నది క్లాత్ కేసి వెళ్ళేలాగా పెట్టి ఐరన్ చేసుకోవాలి. మీరు రివర్స్ పెడితే ఇస్త్రీ పెట్టి కతుక్కుంటుంది, మళ్ళీ ఆ ఇస్త్రీ పెట్టి క్లీన్ చేసుకోవాలి, చాలా టైం పడుతుందండి. అది గుర్తుంచుకుని, అంటే గమ్ము ఉంది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే చేపెట్టి చూస్తే స్మూత్గా ఉంటుంది, లైటింగ్ కేసు పెడితే కొంచెం ట్రాన్స్పరెంట్గా మెరుస్తున్నట్టుగా కనిపిస్తుంది ఆ గమ్మున్న కేసే. గమ్ము లేని కేసే మామూలుగా కొంచెం గరుకుగా ఉన్నట్టుగా మన క్లాత్ లాగా ఉంటుంది. అది చూసుకుని ఆ గమ్ముని కిందకి పెట్టి అతికించుకోవాలి, గుర్తుంచుకోండి ఎప్పుడైనా సరే. అలా చేయకపోతే ఇబ్బంది పడతారు. ఇస్త్రీ పెట్టి మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి అరగంట గంట పడుద్ది. అది క్లీన్ చేయకపోతే మళ్ళీ ఇస్త్రీ చేయడానికి ఇస్త్రీ పెట్టి పని చేయదు, అతుకుపోద్ది. ఓకే అండి, ఈ రోజుకి ఈ వీడియో చూసేయండి. రేపొద్దున్నే ఫుల్ బాడీ ఫ్రాక్ కుట్టుకోవడం ఎలాగో నేను కంప్లీట్ వీడియో చేశానండి, అది చూసేయండి.